ఇక ఉచిత బస్ అవినీతికి లైసెన్స్ పొన్నంకు తెలియకుండానే కాంట్రాక్ట్ ఇచ్చారట. ఆన్లైన్ టెండర్లు ఎందుకు పిలువలేదు? 3 రోజులలోనే ఎంక్వైరీ చేస్తారా? ఎంక్వైరీపై పూర్తి వివరాలు చెప్పాలి. ప్రతి టికెట్పై కమిషన్ వెళ్తుంది. 100% అవినీతి జరిగింది. ఆర్టీసీ అవినీతిపై క్రిషాంక్ సంచలన వ్యాఖ్యలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. పూర్తి స్థాయిలో ఆర్టీసీలో అవినీతి జరిగింది అని గత వారం రోజులుగా తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా చెప్పేందుకు అనేక రకాలుగా తన ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు క్రిషాంక్. ఒకసారి చూడుర్రి, ఆర్టీసీ టికెట్పై కాంట్రాక్ట్ గురించి ప్రశ్నించగా ప్రభుత్వం ఉచిత బస్సు పథకం కింద ప్రస్తావిస్తుందని, అది అవినీతికి లైసెన్స్ అని BRS social media convener Krishank అన్నారు. మంగళవారం తెలంగాణ భవన్లో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్టీసీ టికెటింగ్ కాంట్రాక్టుకు సంబంధించిన రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్కు ఎలాంటి సమాచారం లేదని లెటర్ ఆఫ్ ఇంటెంట్లో పేర్కొనడం ఆశ్చర్యకరమని అన్నారు. ఆన్లైన్లో టెండర్లో 3 కంపెనీలు వచ్చాయని, కానీ వాటికి కాకుండా చెలో మొబిలిటీ అనే సంస్థకు టెండర్ కట్టబెట్టడం వెనుక ఉన్న ఉద్దేశం ఏంటని ప్రశ్నించారు. ప్రభుత్వం ఇచ్చిన నివేదిక ప్రకారం ఫిబ్రవరి 29న టెండర్ రద్దు చేసి మార్చి 4వ తేదీన చర్చలు ప్రారంభించిందని అన్నారు. ప్రభుత్వ ప్రతినిధుల బృందాలు వివిధ రాష్ట్రాలలో పర్యటించి కేవలం 3 రోజులలోనే తమ ప్రతినిధులను కలవడం సాధ్యమేనా అని ప్రశ్నించారు. మార్చి 1, 2 మరియు 3వ తేదీలలో వివిధ రాష్ట్రాలలో పర్యటించిన అత్యున్నత న్యాయస్థానం నిపుణుల కమిటీ వారి ప్రయాణ వివరాలను వేదికలు అని చూపించాలని డిమాండ్ చేశారు. ఇక దాంతోపాటు మహాలక్ష్మి పథకం గురించి తాను ప్రస్తావించడం లేదని, కానీ అవినీతి ఆరోపణలు వస్తున్నప్పుడు మహాలక్ష్మి పథకం కోసమే స్మార్ట్ కార్డులు తీసుకువచ్చినట్లుగా చెప్తున్నారని అన్నారు. ప్రతి టికెట్పై కంపెనీకి కమిషన్ వెళ్తుందని చెప్పారు. కాబట్టి ఇందులో పారదర్శకత ఉండాల్సిన అవసరం ఉందంటూ కూడా చెప్పిన పరిస్థితి. మీ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి బియ్యం కొనుగోలు కోసం గ్లోబల్ టెండర్ను పిలిస్తే మీరెందుకు గ్లోబల్ టెండర్ పిలవలేదని ప్రశ్నించారు. చిన్న చిన్నవి ఆన్లైన్ టెండర్లు వేసి కోట్ల రూపాయల లావాదేవీలను ఆఫ్లైన్ టెండర్లు వేస్తున్నారని అన్నారు. ఇప్పటికే హైదరాబాద్ మెట్రోలో స్మార్ట్ కార్డులు ఉపయోగిస్తున్నారని వాళ్ళ వద్ద ఎందుకు వివరాలు తీసుకోలేదని ప్రశ్నించారు. కర్ణాటకలోనూ స్మార్ట్ కార్డ్స్ కోసం ఈ టెండర్ వేశారని, కానీ ఇక్కడ ఎందుకు వెయ్యాలని ప్రశ్నించారు. దీనిపై న్యాయ విచారణ సైతం కూడా చేపడతామని అన్నారు. తప్పును కప్పిపుచ్చుకోవడానికి 4 పేజీల లేఖ రాశారని పేర్కొన్నారు. 13,200 మిషన్ల ద్వారా ఒక్కో టికెట్ పై కమిషన్ వెళ్తుందని, ప్రతిరోజు 30 లక్షల టికెట్లు అమ్ముతున్నారని, అలాంటప్పుడు సంస్థకు ఎంత కమిషన్ వస్తుందో చెప్పాలంటూ కూడా డిమాండ్ చేసిన పరిస్థితి కనబడుతుంది. అర్థమైందా? తెలంగాణ ప్రాంత బిడ్డలకి ఇప్పుడు అర్థమవుతుంది. ఏంది, ఉచిత బస్సు పేరుతోని అవినీతికి లైసెన్స్ ఇచ్చారు, అయిపోయింది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అవినీతి తప్ప ఇంకేం కనబడదు. మీకు స్వచ్ఛమైన పాలన, ప్రజారంజకమైన పాలన, ఇంకేదో పాలన ఇంకేదో పాలన కనబడుతుంది అంటే అది మన యొక్క మూడో నమ్మకం తప్ప ఇంకేది ఉండదు. నేను చెప్తున్నా కదా, చాలా క్లియర్ కట్టు. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సింది ఏంది అంటే, ఈ తెలంగాణలో అవినీతి పెట్టరేగిపోతుంది, అవినీతి రాజ్యాంగం నడుస్తుంది అని చెప్పడానికి ఒక ఉదాహరణ ఇది.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా అవినీతి రాజ్యమేలుతున్నది. ఖచ్చితంగా కూడా ఇది మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనైనా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తిగా కూడా క్రిశాంకు చేసిన దానికి ఏ ఒక్క దానికి కూడా సమాధానం చెప్పలేకపోతున్నారు ఈరోజు. వాస్తవం ఇది.